అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాల శుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ రోజువారీ బ్రతుకులు ఒక్కసారిగా పెద్ద శుభవార్త ఒకటి అందడం వల్ల మీరు మీ ప్రేయసితో కలిసి ఎంజాయ్ చేయడానికి బయటకు సినిమాలు అని షికార్లకు పోతారు. ఈరోజు మీ జీవితంలో ఎప్పటికీ గుర్తుండిపోతుంది. అదృష్టం కారణంగా అనుకూలత ఉంటుంది. వివిధ రంగాల్లో మెరుగ్గా రాణిస్తారు. చదువులో మంచి ప్రతిభ కనబరుస్తారు. మతపరమైన మరియు వినోద కార్యక్రమాలు పెరుగుతాయి. వ్యాపారం ఊపందుకుంటుంది. ఒప్పందాలు మరియు ఒప్పందాలలో కార్యాచరణ ఉంటుంది. దీర్ఘకాలిక ప్రణాళికలకు ఊపునిస్తుంది. సాన్నిహిత్యం పెంచుకోవడంపై దృష్టి సారిస్తారు. పనుల్లో వేగం పెరుగుతుంది. మర్యాదగా ఉంటుంది. ఎలాంటి తడబాటు లేకుండా ముందుకు సాగండి. అన్ని రంగాల్లోనూ ఆకట్టుకునే ప్రదర్శన ఉంటుంది. విశ్వాసం మరియు విశ్వాసం పెరుగుతుంది. వివిధ విషయాలు అనుకూలంగా ఉంటాయి. మీ పెద్దల నుండి మద్దతు పొందుతారు. లాభం విషయానికి వస్తే ఆర్థిక, వాణిజ్య విషయాలు సానుకూలంగా ఉంటాయి. వేగంగా ముందుకు సాగుతుంది. ముఖ్యమైన పనులన్నీ ఊపందుకుంటాయి. సమాచార మార్పిడి పెరుగుతుంది. లాభదాయక అవకాశాలు తెరుచుకుంటాయి. పనికి సమయం కేటాయించండి. డైవర్సిఫికేషన్ను కొనసాగిస్తాం. వృత్తి వ్యాపారాలు బాగుంటాయి. అనుకూలత శాతం పెరుగుతుంది. సమయం మెరుగుపడుతుంది. లక్ష్య స్పీడ్ని సాధిస్తాం. పని విస్తరణలో విజయం సాధిస్తారు. దృష్టి పెరుగుతుంది. ప్రయత్నాలను వేగవంతం చేస్తుంది. ప్రేమ స్నేహం విషయానికి వస్తే భావోద్వేగ కార్యకలాపాలు మెరుగుపడతాయి. సంబంధాలలో ప్రభావవంతంగా ఉంటుంది. సంబంధాలు మెరుగుపడతాయి. నా ప్రియమైన వ్యక్తిని కలుస్తాను. సంబంధాలలో శుభం ఉంటుంది. మనస్కు సంబంధించిన విషయాలు సానుకూలంగా ఉంటాయి. వ్యక్తిగత విషయాలు మెరుగ్గా ఉంటాయి. ఆత్మీయులకు ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేరుస్తారు. జీవితం పట్ల ఉదాత్తమయ ధోరణిని పెంపొందించుకోండి. మీ జీవన స్థితిగతుల పట్ల నేరం ఆపాదించడం కానీ నిరాశ చెందడం కానీ వృథా. ఎందుకంటే ఈ రకమైన హీనమైన ఆలోచన వలన జీవితమాధుర్యం నాశనం కావడమే కాక సంతృప్తికరమైన జీవితం కొరకు గల ఆశను కూడా నాశనం చేస్తుంది. కొంచెమదనంగా డబ్బు సంపాదించడానికి మీ క్రొత్త ఆలోచనలను వాడండి. మీ ఉదార స్వభావాన్ని మీ పిల్లలు దుర్వినియోగం చేయడానికి ఒప్పుకోకండి. మీ ప్రియమైన వారి రోజుని అందమైన మధురమైన చిరునవ్వుతో ప్రకాశింపచేయండి. మిమ్మల్ని దగ్గరగా పరిశీలించి చూసేవారికి కుతూహలాన్ని కలిగించేలాగా విషయానికి వస్తే మీ స్టైలు, అసమాన రీతిలో పనిచేసే తీరులను, మీ పని నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి క్రొత్త చిట్కాలు, టెక్నిక్లను అవలంబించండి. అధిగమించాలన్న సంకల్పం ఉన్నంతవరకు అసాధ్యమేమీ లేదు. మిమ్మల్ని ఎంతో ఆనందంగా ఉంచేందుకు మీ భాగస్వామి ఈరోజు ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తారు. మీ శత్రువుల జాబితాలోకి నెట్టవలసిన వాటిలో ఒకటి మీ తగువులమారి బుద్ధి. ఎవరూ మిమ్మల్ని రెచ్చగొట్టకుండా ఉండాలిగాక. అదేదో తరువాత మీరు పశ్చాత్తాపంతో కుమిలిపోయేలాగా జరగరాదు. ఆర్థికపరంగా మీరు దృఢంగా ఉంటారు. గ్రహాలు, నక్షత్రాల యొక్క స్థితిగతుల వలన మీకు ధనలాభంలో అద్భుతమైన ఫలితాలు సంభవిస్తాయి. పోస్ట్ ద్వారా అందిన ఒక వార్త కుటుంబం అంతటికీ సంతోషాన్ని కలిగించగలదు. మీ శ్రీమతి అనారోగ్య కారణంగా రొమాన్స్ కష్టపడుతుంది. వ్యాపారవేత్తలకు వారికి అకస్మాత్తుగా అనుకోని లాభాలు కలగడం, అనుకూలమైన గాలి వీచడం వలన ఎంతో మంచి రోజు కాగలదు. మీ వస్తువుల గురించి జాగ్రత్తగా ఉండకపోతే అవి పోవడం కానీ దొంగతనం కానీ జరగవచ్చును. ఈరోజు మీ జీవిత భాగస్వామి తన పనిలో మరీ ఎక్కువగా మునిగిపోవచ్చు. అది మిమ్మల్ని నిజంగా బాగా అప్సెట్ చేయవచ్చు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపిస్తారు. డైటింగ్, వ్యాయామాలపై దృష్టి పెడతారు. ఇంటర్వ్యూలలో విజయం సాధిస్తారు. పనివారి నియామకానికి అనుకూలం. విందు వినోదాల్లో పాల్గొంటారు. ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఆర్థికంగా ప్రోత్సాహకరంగా ఉంటుంది. లక్కీ సంఖ్య 45. లక్కీ కలర్ లోహ.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈరోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.